హాయ్, హలో, నమస్తే, welcome back to Megha Kitchen. ఈరోజు నేను మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్యకాలంలో అందరికీ కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువగా ఉంటుంది. అది ముఖ్యంగా చాలామందికి డయాబెటీస్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎక్కువగా రెగ్యులర్గా తీసుకోవాల్సిన కొర్రలతో ఈరోజు మనం ఉప్మాని ప్రిపేర్ చేసేసుకుందాం. ఎప్పుడు రెగ్యులర్గా కొర్రలతో కర్రీతో పాటు లేదా పెరుగుతో పాటు తిని తిని బోర్ కొట్టిన వాళ్ళు ఒక్కసారి కొర్రలతో ఉప్మాని ట్రై చేయండి. దీని టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది. ఆలస్యం చేయకుండా దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దానికంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Let's start the process. ముందుగా స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనిలో హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ చాయమినపప్పు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ తాలింపునంతటినీ కూడా వేయించుకోవాలి. ఈ తాలింపు అంతా ఇలా వేగిపోయిన తర్వాత దీనిలో మన స్పైస్నెస్కి తగినట్టుగా 3 నుంచి 4 వరకు పచ్చిమిరపకాయలు, అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు, ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇదిలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో మనం ఒక పావు కప్పు వరకు క్యారెట్ని వేసుకుందాం. ఈ క్యారెట్తో పాటుగా ఒక నైట్ అంతా నానబెట్టి ఉంచుకున్న పచ్చి బఠానీని కూడా దీంట్లో ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఈ పచ్చి బఠానీ ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, దానికోసం ఇందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని దీని అంతటినీ ఒక్కసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక పావు కప్పు వరకు టొమాటోలను కూడా వేసుకుందాం. టొమాటోలు మెత్తగానే ఉంటాయి కాబట్టి మనం లాస్ట్ అండ్ ఫైనల్లో ఇవి వేసుకుంటున్నాం. ఈ టొమాటో ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా స్లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఈ ఆయిల్లో మగ్గించుకోవడం వల్ల దీని టేస్ట్ బాగుంటుంది. ఈ వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మంచిగా ఆయిల్లో మగ్గి చాలా చాలా బాగుంటాయి దీని టేస్ట్. ఇది మరీ ఎక్కువసేపే మగ్గిపోయిన అవసరం లేదు, 10 మినిట్స్ వరకు సరిపోతుంది. రిమైనింగ్ ప్రాసెస్ అంతా కూడా మనకి కుక్కర్ విజిల్ పెట్టుకొని క్లోజ్ చేసుకుంటాం కదా, ఆ విజిల్ వచ్చే టైంకి ప్రాపర్గా వెజిటేబుల్స్ అన్నీ పూర్తిగా కుక్ అయిపోతాయి. ఇలా ఇప్పుడు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దీనిలో మనం ఒక 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ అంతకుముందు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి, కొర్రల్లో మరీ ఎక్కువ సాల్ట్ ఏం పట్టుకోదు. ఇప్పుడు దీని అంతటినీ కూడా మూత పెట్టుకుని వాటర్ని అంతటిని బాయిల్ చేసుకోండి. మనం దీనికోసం 2 కప్స్ వరకు కొర్రలు తీసుకుంటే దానికి 4 కప్స్ వరకు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం బాగా వాష్ చేసుకుని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న కొర్రల్ని ఒక 2 కప్స్ వరకు ఇందులో వేసేసుకుందాం. ఈ కొర్రలు వేసుకున్న తర్వాత ఒకసారి దీని అంతటిని ఇందులో మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీని అంతటినీ కూడా మనం స్లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి.
అప్పుడే మనకి ప్రాపర్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని కుక్కర్ మూతను క్లోజ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో మనం ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకున్నాము అంటే చక్కగా మనకి ఈ కొర్రలంతా కూడా మంచి పొడి పొడిలాడేలాగా ఉడుకుతుంది. మరి ఎక్కువ మెత్తదనం కూడా కాకుండా స్లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకొని దీని క్వాంటిటీ తగ్గట్టు ఉంటే మనకి మరి బిరుసుగాను ఉండదు, అలా మెత్త మెత్తగా కాకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా 5 విజిల్స్ వచ్చేసినాయి కదా, ఓపెన్ చేసి చూసుకుందామా. కుక్కర్ చల్లారిపోయింది. ఇలా ఓపెన్ చేసుకుని చూసుకుంటే చూసారా, కొర్రలంతా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీని అంతటిని ఒక్కసారి ఇలా కలిపేసేసుకోండి. చక్కగా వేడివేడిగా పొగలొచ్చేస్తుంది. ఇప్పుడే మనం మూత ఓపెన్ చేసుకున్నాం కదా. ఇలా దీని అంతటిని ఒక్కసారి ఇలా కలిపేసేసుకొని ఇలా చక్కగా వేడివేడిగా ఉండగానే దీని అంతటినీ కూడా మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా చక్కగా ప్రాపర్గా కుక్ అయిపోయిన కొర్రలన్నింటినీ ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పైన కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని మనకి ఇంట్రెస్ట్ ఉంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా కూడా ట్రై చేయండి. చూసారా, పర్ఫెక్ట్గా korrala upma రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చేసిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేసేసేయండి. హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.